అందరికీ నమస్తేనుల్లా, welcome to our channel, this is Rekha. Right, చూస్తున్నాం congress పాలన మార్పు కావాలి పాలన ఏ విధంగా కొనసాగుతుందో మనం చూస్తానే ఉన్నాం. ఎక్కడ చూసినా పరిస్థితి అస్తవ్యస్తంగా కనబడతా ఉన్నది. దీని మీద మాట్లాడే నాదుడు లేడు, నోరుప్పే నాదుడు కూడా ఎవ్వరు లేరు. మనం చూస్తా ఉన్నాం, ప్రశ్నిస్తున్నోళ్ళ మీద దాడులకు ఆ, తెగబడతా ఉన్నారు. అది congress మార్పు కావాలి ప్రజాపాలన. ఇలా మనం మాట్లాడుకునే అంశం ఏంటంటే గురుకులాలపై కుట్ర, ఈ సర్కారు విద్యకు సంబంధించిన పరిస్థితులు ఏ విధంగా మారిపోయినాయి రాష్ట్రంలో అనేది మనం చూడొచ్చు. ఆఖరికి ఆ ప్రతిపక్షాలు సైతం నోరెప్పితే ప్రతిపక్షాలే చేపిస్తున్నాయి ఈ పనులు అని చెప్పేసి కాంగీయులు మాట్లాడుకుంటున్న సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. గురుకులాలపై కుట్ర జరుగుతుందా? విద్యార్థుల అంటే దేవాలయాలుగా కొలవబడతాయి మన గురుకులాలు, ఎందరికో తలమానికంగా నిలవబడ్డాయి మన గురుకులాలు. అట్లాంటి గురుకులాల పరిస్థితి ఇప్పుడు ఎట్లా తయారైంది, అధ్వానంగా తయారైంది, ఆ పరిస్థితులు మనం చూస్తున్నాం. రైట్, ఇక్కడ గురుకులాలపై కుట్ర జరుగుతుందా? అసలు గురుకులాలను మూసేసే కుట్రలో భాగంగానే ఇవన్నీ చేస్తా ఉన్నారా? ఇంతగానం అయినా కూడా నోరిప్పుతలేరా అనే అనుమానాలు ప్రతి ఒక్కరిలో వస్తా ఉన్నాయి. మా బిడ్డల భవిష్యత్తులు బాగుండాలి, మా బిడ్డల భవిష్యత్తులు మంచిగా మారాలి, మా లెక్క వాళ్ళు కష్టపడద్దు, మంచి చదువులు వాళ్ళకి అందాలి. ఇక్కడుంటే మూడు పూటల భోజనం పెట్టలేకపోతున్నాం, ఆ భోజనం అందించుకుంటా మంచి చదువులు అందిస్తే ఈ గురుకులాలని చెప్పేసి గురుకులాల వేస్తా ఉన్నారు నిరుపేద తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డలను, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం గురుకులాలలో వదిలిపెట్టొస్తా ఉన్నారు. ఇవాళ గురుకులాల పరిస్థితి ఎంత అధ్వానంగా తయారైందో చూస్తా ఉన్నాం. పురుగుల అన్నం నీళ్ల చారు లెక్క తయారైంది గురుకులాల పరిస్థితి. ఎన్ని విధాలుగా ఎన్ని సమస్యలు తలెత్తినా, ఎంతమంది విద్యార్థులు పాడైపోయిన ఫుడ్ తిని లేకపోతే విషపూరితమైన ఆహారం తిని ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్ బెడ్డెక్కిన పరిస్థితులు కనబడతా ఉన్నా ఉన్నా కూడా ఈ రేవంత్ రెడ్డి కానీ, సంక్షేమ శాఖలకు చెందిన మంత్రులు కానీ, లేకపోతే ఇక్కడ ఆయా జిల్లాలో ఉన్న మంత్రులు కానీ దీని మీద స్పందించని ఆ పరిస్థితులు మనకు కనబడతా ఉన్నాయి. కనీసం పరామర్శకు కూడా అటు పోయిన పాపాన పోతలేరు. బిడ్డల భవిత భవితవ్యం ఏంది అని చెప్పేసి తల్లిదండ్రులు ఆందోళన చెందుతా ఉన్నారు, అర్ధాయుషులుగా మిగిలిపోతా ఉన్నారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ congress ఏడు నెలల పాలనల గురుకులాల పరిస్థితి ఏ విధంగా ఉందో చూస్తా ఉన్నాం. రెండు వందల ముప్పై రెండు మంది విద్యార్థులు అస్వస్థతకు గురైండ్రు. దాదాపు నలుగురు విద్యార్థులు ఏ నెలల పొద్దుల నలుగురు విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. ఫుడ్ పాయిజన్ తోని ఒక చిన్న పిల్లగాడు అదైపోయిండు, ప్రాణాలు కోల్పోయిండు. కనీసం ఏంది గురుకులాల పరిస్థితి ఏంది, ఆ విద్యా విధానం ఏంది, ఎవరు ఎంతగానో వేధింపులకు గురి చేస్తా ఉన్నారు, పిల్లలు రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి ఏంది? దాని మీద ఏ ఒక్కరు సమీక్ష నిర్వహిస్తున్నారా? సైకాలజిస్టులను పెట్టి ఆ నలుగురు విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏంది అని చెప్పేసి విచారణ జరిపిస్తా ఉన్నారా? భువనగిరి నల్గొండ జిల్లాకు సంబంధించిన విద్యార్థినులు ఇద్దరు, వైష్ణవి ఇంకొక పేరుంటది, ఇద్దరు అమ్మాయిలు సూసైడ్ చేసుకుంటే వాళ్ళ మీద ఎవరు ఆ సూసైడ్ కు కారకులు అనేది కనీసము దాని మీద విచారణ చేసిన పాపాన ఓలే ఇప్పటి వరకు దర్యాప్తు ముమ్మరం చేయలే, ఎవరు కారకులని గుర్తించలేకపోయినరు. ఇంత సచ్చువడిపోతే గురుకులాల మీద తల్లిదండ్రులకు ఏమన్నా నమ్మకం ఉంటుందా? ఏమన్నంటే సర్కారు బడులలో చదివిపియాలి, సర్కారు బడులలో చదివిపియాలి అని చెప్పేసి ప్రేరేపించేటోళ్ళు ఇవాళ సర్కారు బడుల భవిష్యత్ ఏమన్నా మారుస్తా ఉన్నారా? పోయిన తాపల కంటే ఇంకా అధ్వానంగా తయారైతున్న పరిస్థితులు చూస్తా ఉన్నాం. దానికి హెడ్గా వ్యవహరించిన rs praveen kumar ఒక ట్వీట్ చేసిండ్రు, ఆవేదన వ్యక్తం చేసిండ్రు. పోయిన తాపలు ఎంత బాగుండే, గురుకులాల పరిస్థితి ఎట్లుండే, ఇప్పుడు దేవుడా ఎక్కడున్నావు, ఏంది ఈ పరిస్థితి, ఏడు నెలల్లోనే ఇంత అధ్వానంగా తయారైన ఏంది గురుకులాల పరిస్థితులు అని చెప్పేసి ట్వీట్ చేసిండ్రు. పేద విద్యార్థులు ఎప్పుడు పేద విద్యార్థులుగానే ఉండిపోవాలనా? విదేశాలకు పోయేది లేదా? డాలర్లు సంపాదించేది లేదా? పూరి గుడిసెల నుంచి గేటెడ్ కమ్యూనిటీలకు పోయేది లేదా? వాళ్లకు కార్పొరేట్ చదువులు అందేది ఉన్నదా లేదా అని చెప్పేసి ట్వీట్ చేసిండ్రు. ఎర్ర బస్సు నుంచి ఎయిర్ బస్సు దాకా పోయే సందర్భాలు ఎక్కడన్నా కనబడుతున్నాయి అని చెప్పేసి ట్వీట్ చేసిండ్రు rs praveen kumar. అంతెందుకు బీజేపీ నాయకులు కూడా మండిపడతా ఉన్నారు. బీజేపీ రఘునందన్ రావును చూసుకోవచ్చు మనము. kcr బెటర్, congress పాలన కంటే kcr పాలన నయం. రెండు వందల ముప్పై రెండు మంది విద్యార్థులు అస్వస్థతకు గురైతే దాని మీద స్పందించిన పాపాన ఏ ఒక్కరు ఓలేరు. ఇక ఇవన్నీ జరుగుతున్న క్రమంలో రేవంత్ రెడ్డి మాటలు ఆయన ఏ విధంగా అన్నారు, ఎందుకన్నారు, విద్యార్థులకు నష్టమైతుందని అన్నారా, లేకపోతే గురుకులాలు ఇష్టం లేకన్నారా, గురుకులాలకు ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది అని చెప్పేసి అన్నారా తెలియదు. కానీ ఆ పిల్లల బంధాలు, సంబంధ బాంధవ్యాలు ఏవైతే ఉన్నాయో అవి తెగిపోతా ఉన్నాయి. అందుకనే గురుకులాలను రద్దు చేయాలి, అసలు గురుకులాలు వద్దే వద్దనే ముచ్చట మాట్లాడిండు రేవంత్ రెడ్డి. ఇక దాన్ని ఒక రకంగా చూసుకున్నట్లయితే మినీ గురుకులాలుగా తీర్చిదిద్దుదామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారంటే పొద్దుగాల లేస్తే సాయంత్రం దాకా ఎవరైతే పేద మధ్యతరగతి విద్యార్థులు ఉంటారో, తల్లిదండ్రులు కంసే కం వాళ్ళకు కనీస పోషకాహారం అందించలేని విద్యార్థులు ఉంటారో అక్కడ హాస్టళ్లలో వేసే బదులు పొద్దుగాల పోతే బస్సులు ఎక్కించుకొచ్చి టిఫిన్ కానుంచి ఈవినింగ్ స్నాక్స్ దాకా విద్యకు విద్య అందించినట్లయితది, ఫుడ్కు ఫుడ్ పెట్టినట్టు అవుతుంది అని చెప్పేసి పోయిన సర్కారే దీని మీద అంటే గురుకులాలను రద్దు చేయాలనే ఉద్దేశంతోని కాదు, ఈ గురుకులాలు పెంచే కంటే మినీ గురుకులాలుగా ఈ ఉన్న ఊళ్ళో ఉన్న ప్రభుత్వ పాఠశాలలనే తీర్చిదిద్దితే అయిపోతుంది అని చెప్పేసి పోయిన ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. కాకపోతే ఏకంగా గురుకులాలనే రద్దు చేయాలని ముచ్చట్లు మాట్లాడిండు రేవంత్ రెడ్డి. మొత్తం మీద ఆ ముచ్చట్లయితే ఈ గురుకులాల పైన కుట్ర జరుగుతుంది అనే ముచ్చట్లకైతే ఊతమిచ్చినట్టే తెలుస్తా ఉన్నది.
ఊతమిచ్చినట్టు గురుకులాలు రద్దు కాబోతున్నాయి త్వరలో అనే ముచ్చట్లకు ఆజ్యం పోసినట్టు అయితా ఉన్నది. రైట్, కనీసం వాటిని పట్టించుకున్న పాపాన పోతలేరు ఏ సంక్షేమ శాఖ మంత్రులు కానీ, ఆ జిల్లాల్లో ఉన్న మంత్రులు కానీ, అధికారిక వర్గాలు కానీ ఎవరు కూడా వీటి మీద స్పందించాల్సిన స్పందించే ఆ పరిస్థితులు ఎక్కడా కనబడతలేవు. మనం చూస్తా ఉన్నాం, నల్లగొండల డిగ్రీకి సంబంధించిన విద్యార్థినులు రోడ్డు మీదకి ఎక్కిండ్రు, పాటలతోని శాంతియుతంగా నడిసింది వాళ్ళ పోరాటం. ఎంత బాధ ఉంటే ఇలా రోడ్డెక్కి చదువు పక్కకు పెట్టి, ఎంత బాధ ఉంటే రోడ్డెక్కి పాటల రూపంలో శాంతియుతంగా నిరసనలు వ్యక్తం చేస్తారు. అధికారులు వస్తుండ్రు, నోట్లు మూపిస్తుండ్రు, మాకు కష్టము వాళ్ళకు కరెన్సీ నోట్లు అని చెప్పేసి వాళ్ళు పాటల రూపంలో శాంతియుతంగా డిగ్రీ విద్యార్థినులు ఎవరైతే ఉంటారో శాంతియుతంగా పోరాటాన్ని ముంగడికి తీసుకొని పోయిండ్రు. వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఏమైనా ప్రయత్నం చేసిండ్రా లేదా తెలియదు, కానీ మొత్తం మీద ఆ కళాశాల ప్రిన్సిపాల్ అయితే అక్కడ ఉన్న కేర్ టేకర్ తోని కలిసి మందు దాక్కుంటా మమ్మల్ని చిత్రహింసలకు గురి చేస్తుంది అని చెప్పేసి ఆ విద్యార్థినులు కలెక్టరేట్ ఆఫీస్ ముంగట ఆవేదన వ్యక్తం చేసుడు జరిగింది. చెప్పుండ్రి, ప్రిన్సిపాల్ రూముల మందు సీసాలు బీరు బాటిలు దొరుకుతాయి. ఏంది మంచి బోధించాల్సిన గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఇట్లా దర్శనమిస్తే రేపు పిల్లల భవిష్యత్తు ఏంది, వాళ్ళ భవితవ్యం ఏంది? మంచి పనులు నేర్చుకోవాలి, మంచి అలవాట్లు నేర్చుకోవాలి. విద్యాలయం అంటే దేవాలయంతో సమానం అన్న దగ్గర ఇక్కడ బీరు బాటిలు, బీరు సీసాలు, మద్యం సీసాలు దర్శనమిస్తున్నాయి అంటే అసలు గురుకుల వ్యవస్థ తీరు, పనితీరు, అక్కడున్న స్టాఫ్ తీరు ఏ విధంగా ఉన్నదని చెప్పడానికి ఇది నిదర్శనం అని చెప్పుకోవాలి. గురుకులాలపైన స్పందించరా? ఇవాళ విద్యార్థులే రేపు భావి భారత పౌరులు అనేది మర్చిపోయినరా? ఒక దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే రూపుదిద్దుకోబడుతుంది అనే సామెతలు మర్చిపోయినరా? ఇక గవర్ని మంచిగా యాదుంటే వీళ్ళకు అసలు ఈ పాలన మీద మంచి సోయి ఉండేది. ఘోరమైన పరిస్థితులు, విద్యా వ్యవస్థ అట్లనే అధ్వానంగా ఉంది. అటు గురుకులాల పరిస్థితి ఆ విధంగా ఉంటే సర్కారు బల్ల పరిస్థితి ఏమాత్రము దానికి తగ్గేదేలే అన్నట్టున్నది. cm revanth రెడ్డి సొంత నియోజకవర్గ సొంత జిల్లాలో ఉన్న ఒక ప్రభుత్వ బడి పరిస్థితి చూసినాము. బడిబాట కార్యక్రమంలో భాగంగా కొత్త బిల్డింగ్ శాంక్షన్ అయితే ఆ శిథిలాలను, పాత బిల్డింగ్ కూలగొట్టి ఆ శిథిలాలను ఎత్తిపోసే నాదులు లేడు. పాములు తేళ్లు దర్శనమిచ్చుకుంటా ఒక చెరువును తలపించే విధంగా అక్కడ ప్రభుత్వ పాఠశాల పరిస్థితి ఉన్నది. ఇక కొన్ని పాఠశాలలు అయితే బర్ల కొట్టాలా, పశువుల కొట్టాలా, లేకపోతే బడి పోరగాళ్ళు చదువుకునే బడిలా అనే అనుమానాలు అయితే అందరికీ వస్తా ఉన్నాయి. బడిబాట కార్యక్రమంలో చాలా మెరుగులు దిద్దబడ్డాయి పోయిన ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలలు కానీ గురుకులాలు కానీ ఒక దేవాలయాలుగా తీర్చిదిద్దబడ్డాయి గురుకులాలు. ఎన్నో రాష్ట్రాలకు తలమానికంగా తెలంగాణ రాష్ట్ర గురుకులాలు తీర్చిదిద్దబడ్డాయి. ఇంకా కట్టనివి ఏవైతే ఉన్నాయో ఈ congress ప్రభుత్వం దిగిపోయే నాటికి రెండు వందల ముప్పై రెండు వందల ముప్పై గురుకులాలు ఉంటే brs ప్రభుత్వం దిగిపోయడానికి వెయ్యి అరవై ఎనిమిది పైగా గురుకులాలు కంప్లీట్ అయినాయి. అవి ఉండే మళ్ళీ అన్ని హంగులతోని అన్ని ఏర్పాట్లతోని పోయిన ప్రభుత్వంలో చీమ చిటుకుమన్నా ఇలా మైకులు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళు ఇలా కనీసం ఏడు నెలల పొద్దుల రెండు వందల ముప్పై రెండు మంది విద్యార్థుల పానాలు బాగలేకపోతే, కల్తీ ఫుడ్ తిని విషపూరితమైన ఫుడ్ తిని వాళ్ళ పానాలు బాగలేకపోతే కనీసం ఏ ఒక్కరు హైలైట్ చేసిన పాపాన ఓలే, ఏ ఒక్క ఛానల్ కానీ ఏ ఒక్క పత్రిక కానీ అక్కడ హైలైట్ చేసిన పాపాన ఓలే, దాని మీద ఫోకస్ చేసిన పాపాన ఓలే, అట్లనే పరిష్కార మార్గాలు చూపెట్టే దిశగా ప్రభుత్వం దృష్టికి ఈ అంశాన్ని చేరవేసిన సందర్భాలు అయితే ఎక్కడా చూడలేం మనం. ఇది మొత్తం మీద మన గౌరవ congress వారి సర్కారు పాలనల ప్రజాపాలనల గురుకులాల పరిస్థితి. మరి మొత్తం మీద రేపు రేపు తల్లిదండ్రులు అయితే ఇప్పటికే అయోమయంలో ఉన్నారు. మా బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని మేము గురుకులాలల్లో వేసి వస్తే అర్ధాయుష్కులుగా మిగిలిపోతా ఉన్నారు మా బిడ్డలు అని చెప్పేసి వెనుకడుగు వేస్తా ఉన్నారు గురుకులాలల్లో పంపించడానికి తల్లిదండ్రులు. ఇక కాలక్రమేణా ఆ సంఖ్య తగ్గిపోతే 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 ఏం చేస్తారన్నట్టే ఈ గురుకులాలలో పిల్లలు వస్తలేరు, అందుకని గురుకులాలు బంద్ చేస్తున్నామని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని ఒక జీవో పాస్ చేసిన మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేనే లేదు. మొత్తం మీద ఇది గురుకులాల మీద కుట్ర జరుగుతుందా అన్న అనుమానాలు అయితే రాజకీయ విశ్లేషకులు కావచ్చు, నాయకులు కావచ్చు, నిపుణులు కావచ్చు, విద్యార్థుల భవిష్యత్తు కోరుకునే ఎవరికైనా ఈ అనుమానం అయితే వస్తా ఉన్నది. మరి చూద్దాం రేపు రేపు ఏమైతుంది అనేది.